ఆత్మీయ నమస్కారం. నేను 5 రోజుల క్రితం అనుకుంటాను, బస్ స్టాండ్కి మా అబ్బాయికి పళ్ళు పంపించడానికి, బెంగళూరు పంపించడానికి అని బస్ స్టాండ్ కార్గో దగ్గర సత్యనారాయణ గారిని చూడంగానే నాకు గమనించిన వారే సత్యనారాయణ గారు అనేది కొద్దిగా వాయిస్ వచ్చింది నాకు. ఆగి చూస్తే వారే. నాకు జలసాధన సమితి కార్డు నుండి కూడా వారి గురించి నాకు సదభిప్రాయమే కాకుండా వారిని ఏ రోజున ఒక రోజు కలవాలి, వారి సాన్నిహిత్యంగా ఉండాలి, చర్చించాలి అనేది అవసరం లేదు, సాన్నిహిత్యంగా ఉండాలి, వారి చాలు, వారి నీడ చాలు అని అంత అభిప్రాయం నాకు ఉండేది. ఎందుకంటే వారి ఫారెస్ట్ గురించి కానీ నాకు ఇంట్రెస్ట్ సబ్జెక్టు, నేను యూట్యూబ్లో వ్యవసాయ తప్ప ఏది నేను అది కూడా ఒక మామూలుగా ఒక హాఫ్ అన్ అవర్ ఒక రోజు ఎప్పుడన్నా నాకు మంచిగా అనిపిస్తే చూస్తాను. అందులో నాకు వీరు సత్యనారాయణ గారు కూడా వేరే చిన్న చిన్న వ్యవహారాలు చెప్తారు, ఇంత పండిస్తున్నాం అంత పండిస్తున్నాం అంత కాదండి. రైతు అనేవాడు భూమాత నమ్ముకొని అక్కడే ఉండాలి, అదే సర్వం అనుకున్నప్పుడు నీకు అన్ని ఇస్తుంది. లేదు నువ్వు ఇక్కడ ఒక కాలు దీని మీద సంపాదించి ఇంకెక్కడో పెడతాము పెంచుకుందామంటే భూమి సహకరించదు. తర్వాత ఇంక చివరిగా నేను అన్ని చాలా చెప్పలేను, కానీ అందరూ రైతు రాజు అంటారు, కానీ నా వరకు నేను ఇక్కడ ఉండే సంతోషాన్ని, ఇక్కడ ఉండి నేను ఆనందించే విషయాన్ని చెప్పాలంటే రైతు రారాజు. నా వరకు నేనైతే రారాజు, మేమిద్దరం కూడా మా దంపతులు రారాజు తరహాలో జీవిస్తున్నాం, రారాజు తరహాలో అనుభవిస్తున్నాం. పండ్లు, ఫలాలు, పాలు మీకు మాకు 365 రోజులు పండ్లు ఉంటాయి. నేను రోజు ఒక 3 నుంచి 5 కిలోల మామిడి పండ్లు తింటాను. సపోటాల పీరియడ్లో 2 కిలోలు తింటాను, 10 తింటాను, 2 కిలోలు కాకుండా 10 తింటాను. రోజు పండ్లు తింటాం మేము. సీతాఫలప్పుడు ఇష్టపడతాం, మాకే జబ్బు లేదు, ఏమి లేదు, షుగర్ లేదు, విగర్ లేదు జనం అనుకుంటారు. కానీ మనం నమ్ముకోవాలి. నేననేది మనం చేసే పని మీద, మన కర్తవ్యం మీద మనకు ఆత్మ ఉండాలి, ఆత్మతో చేయాలి పని. లేకపోతే మనం ఏది చేసినా దానిలో మనకు ఫలితం అనుభవించలేమండి. మాకు వస్తు ఫలితం చాలామంది అనుకుంటారు ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎంత మిగులుతుందంటే, నాకు మిగిలింది నేను 16, 14 సంవత్సరాలు చేస్తున్నా అండి. మిగిలింది ఎందుకు చేస్తాను, నేను చేస్తున్నాను. ఎంత మిగులుతుందంటే మామూలు రైతు కంటే ఎక్కువ నేను సంపాదిస్తున్నాను. అది ఒకటే కాకుండా నేను పండ్లు ఫలాలు సర్వస్వం అనుభవిస్తున్నాను ఇక్కడ. మీకు ఉసిరి విసిరి రకరకాలు వచ్చిన వాళ్ళందరికీ, మిత్రులందరికీ తప్పకుండా మేము మాకు తృణో ప్రణో ఇక్కడ పండు ఇవ్వకుండా మేము ఎవరిని పూర్తి చేతులు పంపించాం, అంతే అండి. అందుకని రైతు కాకపోతే ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే, చిన్న సమస్య ఈ పని వాళ్ళ సమస్య. ఈ పని వాళ్ళకి ఇప్పుడు ఈ విపరీతమైన ఇల్లు కట్టడము, కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, ఆ యాక్టివిటీ ఈ యాక్టివిటీ అయ్యి రోజుకు ఒక రోజు 500 ఉంటుంది, ఒక రోజు 800 ఉంటుంది, ఒక రోజు 1000 ఉంటుంది. కాబట్టి వాడు ఎక్కువ ఎవరైనా మానవ నైజం సహజం ఎక్కువ ఉన్న దగ్గరికి పోతున్నారు కాబట్టి వ్యవసాయం కొద్దిగా దెబ్బతింటుంది, అంతే. ఉన్నారా? అంతే సార్.